హాయ్ అండి అందరికీ, welcome to our channel మన Vizag Mana Tourism. ఈ రోజు అయితే మేము అనంతగిరి హిల్స్లో అయితే టెంట్ క్యాంపింగ్ అయితే చేసామండి. హైదరాబాద్ నుండి అయితే పదిహేడు మంది కుర్రోళ్ళు వచ్చారు.
వీడియో స్టార్ట్ అయింది.
వాళ్ళకి మా వెహికల్ పెట్టి మా అక్కడ అనంతగిరి హిల్స్లో మాయే టెంట్స్ ఉంటాయండి. టెంట్స్ ఇలా వేసి అక్కడ చుట్టుపక్కల రౌండ్గా టెంట్లు వేసాము.
తిప్పండి అలాగా ఇదే తిప్పండి.
టెంట్లు వేసిన తర్వాత అక్కడ ఫైర్ క్యాంప్ పెట్టాము. అక్కడ వాళ్ళైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. అగో మా టెంట్స్ అలా ఉంటాయండి.
టెంట్లో చూపించండి అలాగా.
లోన కూడా చూడొచ్చు మీరు.
రండి అలా టెంట్ లోపలికి
మా టెంట్లోన కూడా ఒక చూడొచ్చండి. మా టెంట్లోనైతే ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. త్రీ నెంబర్స్ వరకు అయితే కంఫర్టబుల్గా ఉండొచ్చు మా టెంట్లో.
సార్.
అలాగే మేము ఎప్పుడు కూడా ఎలాంటి గ్రూప్స్ స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చేటప్పుడు ఇలాగ అవుట్ స్టేషన్లో లొకేషన్ సెలెక్ట్ చేసుకొని ఆ లొకేషన్లో మేము ఈ విధంగా ఫైర్ క్యాంప్ అనేది పెట్టడం, ఇలాగ టెంట్స్ వేసి క్యాంపింగ్ అనేది చేపిస్తాము. చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఎలాంటి ఎంజాయ్మెంట్ని కోరుకుంటారు కాబట్టి మేము వాళ్ళు అడిగిన ఎంజాయ్మెంట్ మేము ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాము. మా భూలోక ట్రావెల్స్ నుంచి బెనిఫిట్స్ ఏంటంటే ఇలాంటి వాటికి బాగా ఎంకరేజ్ చేస్తాము, సెక్యూరిటీ ఇస్తాము.
నా
అలాగే మేము అక్కడ బ్లూటూత్ స్పీకర్ ఇస్తాము, లైటింగ్ పెడతాము, చుట్టూ టెంట్లు వేసి మధ్యలో ఫైర్ క్యాంప్ వేసి, ఇంకోటి ఏంటంటే ఫుడ్ కూడా మా ఓన్గానే కుకింగ్ చేసి పెడతామండి.
ఫైర్ వైపు చూపించండి సార్.
అక్కడ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తుంటారు. స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ బ్యాచిలర్స్ వచ్చేటప్పుడు కూడా ఇలాంటివి బాగా ఎంకరేజ్ చేస్తాం మేమైతే.
నేను వేస్తాను.
చూడండి, చిట్ట చీకటి అండి, చుట్టూ కూడా చీకటిగా ఉంది. పొగ మంచుతో ఆ చుట్టూ పొగ మంచుతో మేము మధ్యలో మేము ఉన్నామండి. ఫోటో క్లారిటీ కూడా తగ్గింది, ఎందుకంటే చుట్టూ పొగ మంచు వల్ల ఫోటో క్లారిటీ కూడా ఎక్కువ రాలేదు. చాలా ఫీల్ అయ్యాను కానీ బట్ వీడియో అయితే బాగా వచ్చిందని సంతోషించాను. చూడండి అక్కడ ఆ చంద్రుడు ఎంత చక్కగా కనిపిస్తున్నాడో, చుట్టూ నల్లదనం, మధ్యలో చంద్రుడు ఎంత చక్కగా ఉన్నాడో చూడండి.
కెమెరా ఇక్కడికి రా, ఇక్కడికి రా. ఇక్కడ ఇక్కడ ఉందండి. ఇటురా, ఇంకా ఇలా రా. లైట్ ముందు పోదండి.
చిట్ట చీకటండి, చిట్ట చీకట్లో మేము అయితే క్యాంపింగ్ అయితే చేసాము. చాలా మెమరీఫుల్ డే డేస్ అని మేము అనుకోవచ్చు. ఈ రోజు అయితే చాలా మెమరీఫుల్గా మేము అయితే ఫీల్ అవుతున్నాము. చాలా సంతోషంగా అనిపించిందండి. ఆ చుట్టుపక్కల ఉన్న లోయల్లో ఏమీ కనిపించట్లేదు అసలు.
కెమెరాకి పెట్టండి.
వీడియో అయితే చాలా ట్రై చేశాను, చుట్టుపక్కల ఏమైనా కనిపిస్తుందేమో అని, కనిపించలేదు. అదో మా బుజ్జి తల్లి అండి.
అలా పోదండి కెమెరా.
మా ఆ తల్లి వల్ల ఈరోజు ఈ క్యాంపింగ్ అయితే చేయడం జరిగింది.
చెట్లు కూడా తీసేస్తా.
ఆ వెహికల్లోంచే లైటింగ్ కూడా మేము పెట్టామండి.
మరి అంత డార్క్ ఉంది కండి.
లైటింగ్ కూడా మేము ఎక్కడికక్కడ అన్ని చాలా జాగ్రత్తలు తీసుకుంటామండి.
నాకి
ఇలాంటి విషయాలు వచ్చేటప్పుడు మేము చాలా కేర్ఫుల్గా తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని నమ్మి ఎంత జాగ్రత్తగా వచ్చారో వాళ్ళు అంత క్షేమంగా పంపించే రెస్పాన్సిబిలిటీ మాది ఉంటుందండి.
ఆ చెట్లు చెట్లు లోయలోంచి చెట్లు తీ.
కాబట్టి ఇలాంటి క్యాంపింగ్ ఇలాంటి మీకు కావాలి అనుకుంటే కనుక ఇలాంటి ఎంజాయ్మెంట్ కానీ ఇలాంటి ఎలాంటి ప్రదేశాల్లో క్యాంపింగ్ చేసి మీరు ఉండాలి అనుకుంటే కనుక మా భూలోక ట్రావెల్స్కి అప్రోచ్ అవ్వండి. కింద మా కాంటాక్ట్ నెంబర్స్ ఇవన్నీ అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఎలాంటి మెమరీఫుల్ రోజులైతే మేము ఇస్తాము. ఇలాంటి డేస్ అనేది ఎప్పుడు మర్చిపోలేని రోజులు అండి. అక్కడ చూసారు కదండి, పక్కన కర్రలో కూడా ఎప్పుడు కాడ పెట్టుకుంటే అది మా బ్లూటూత్ స్పీకర్ అండి. అలా వెహికల్లోంచి వైర్ కూడా లాగాం చూసారు కదండి. మా వెహికల్లోంచి మాది ప్రతి వెహికల్కి ఇన్వర్టర్ పెట్టుకుంటాము, ఒక లైటింగ్ సరిపోయేటట్టుగా. ఆ లైటింగ్ సరిపోయేటట్టుగా ఇన్వర్టర్ పెట్టుకొని అక్కడ నుంచి మేము లైటింగ్ అయితే పెడతాము.
ప్రతి విషయాల్లో కూడా చాలా కేర్ఫుల్గా తీసుకుంటామండి.
తర్వాత అలా టెంట్ వైపు తిప్పండి, అలా టెంట్ వైపు తిప్పండి.
ఎక్కడా కూడా అసలు మేము అయితే తగ్గం. మేము ఈ ఉండేది భూలోక ట్రావెల్స్ ఉండేది ఇలాంటి యూత్కి ఎంకరేజ్ చేయడానికి, ఇలాంటి హ్యాపీ మూమెంట్ ఇవ్వడానికి. చూడండి, సాంగ్స్ పెట్టుకుని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కొంతమంది అయితే ఆ చలికి ఉండలేక టెంట్లో కూడా వెళ్ళిపోయారు. ఎందుకంటే చలి కూడా స్టార్ట్ అయిపోయిందండి. మన అరకు వ్యాలీ కూడా సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చలికి కూడా స- కుర్రవాళ్ళు కొంతమంది లోనికి వెళ్ళిపోయారు, కొంతమంది ఫైర్ క్యాంప్ దగ్గర ఉన్నారు.
పోదండి పోదండి పోదని చెప్తాను.
చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా సార్ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశారు ఏంటండి. నేను కూడా చాలా హ్యాపీ అయిపోయానండి.
ఫోన్ మీద చూడండి.
ఇలాంటి ఎంజాయ్మెంట్ వాళ్ళకి ఇచ్చినందుకు నేను కూడా చాలా సంతోషపడ్డానండి. ఇలాగే మీకు కూడా ఎలాంటి సర్వీస్ కావాలనుకుంటే కనుక డెఫినెట్గా మా భూలోక ట్రావెల్స్కి అయితే అప్రోచ్ అవ్వండి. ఇంకా ఇలాంటి ప్యాకేజీలతో మిమ్మల్ని సంతోషపరుస్తాము. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే పక్కనే మా డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది.